కాన్ఫిడెంట్ గా దింపుతున్నాం కదరా ఇంత దరిద్రంగా ఆడుతూ ఎలా గెలుద్దామని గెలవాలని ఆశ ఉంటే చాలదా మామా లేదు మామా మాట కూడా తెలవాలి పది సంవత్సరాల నుంచి రా పది సంవత్సరాల నుంచి ఓడిపోతాం రా ఎట్లా రా ఇప్పుడు ఏంట్రా ప్లాన్ ఇది మోటివేట్ చేస్తాం

నేను క్రిస్టియన్ లెక్క పుట్టుంటే నాకు ఏం పేరు పెడుతుండే తెలుసా ఫ్రాంక్ అని లైఫ్లో చాలా చూసినా మామా ఏదన్నా ఫ్రాంక్ టెల్ మీ ఫ్రాంక్ రోజు రోజుకి చిత్తకర్తి కుక్క లెక్క దారితున్నాను మన క్లాస్లో పోర్లు సీనియర్స్ చాలదారా నీకు ఇక బస్ స్టేషన్లో రైల్వే స్టేషన్లో ఫైర్ స్టేషన్లో దీని అమ్మా అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా ఇదే కంటిన్యూ అయితే పోలీస్ స్టేషన్ మీద పోలీస్ స్టేషన్ చేసేస్తారా కుక్క కోపంలో న్యాయం ఉంద వాట్స్ రాంగ్ పాపం రా బాపల్ రా వాళ్ళు శాపం దానికి శాపం కాదు మామ కోపం వస్తుంది దేర్ ఇస్ నో బెజ్జర్ నాన్ బెజ్బి విక్టరీ రొటీన్ అండ్ ప్రాక్టీస్ ఇంపార్టెంట్ అవర్ ఇది ఆట కాదు వేట మమ్మ స్టార్ట్ చేసి అందరూ బాల్ తీసుకున్నాడు దాని తర్వాత మీరు ఆటగాళ్ళు కాదు వేటగాళ్ళు ఒకటేసి లడుగుడికి ఇస్తాం దేర్ ఈస్ నో ఐ ఇన్ విక్టరీ దేర్ ఈస్ ఓన్లీ బి లాస్ట్ గిట్లో తీసుకుని గోల్ మామ అరే మామ మనం మన దాంట్లో ఇస్తే పాయింట్ వాళ్ళకి పోతాయి కదరా జేసీ కాలేజ్లో అంకితను ప్లేయర్ ఉండు మామ అన్న పేస్దాలో వాళ్ళ కాలేజ్లో వాడే బెస్ట్ ప్లేయర్ బై టాక్ আরে प्याज डालो ना అట్లాంటోడు ఒక్కడొర్కొస్తే అన్న प्याज डालो క్యా పేశలు పూల పని లేకదో प्याज అరే నువ్వు తీసుకోవాలి దీర్ఘ నాకెందుకు ఇస్తున్నారు పాస్ పాస్ దుబ్బుతున్నాం మరి బాబా బాలే బాబా కంగ్రాచులేషన్స్ ఈ స్క్రాచ్ కార్డ్ రేపు నుంచి వచ్చే అక్కడికి జీసీ కాలేజ్తో మ్యాచ్ తెలీదా అమ్మాయిలు అందరూ వస్తారు తర్వాత ఇష్టం పోన్ రా ఓకే సారీ నిన్న కొంచెం ఓవర్ చేసినాం ఒప్పుకుంటున్నాం మ్యాచ్ అడ్ నా సిక్స్టీ నెంబర్ జర్సీ ఇచ్చేస్తా కానంటే నా క్యాప్స్ కూడా తీసుకో ఎందు చేసాడ్రా క్యాప్టెన్ బ్రో బ్రో నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో అది కాదు బ్రో వాడు రాడు ప్లీజ్ నో సేయింగ్ వాడు రావాలి సి ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ఓకే ఎందుకంటే మొన్నేదో ఫ్లూ క్లో ఒక బాల్ పడింది ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా దట్స్ వై హీ వోంట్ కమ్ హై టాస్ టాస్ ఎక్కడి నుంచి వచ్చారా మీరు పోనీ పెంకు ఎండ బాస్కెట్బాల్లో టాస్ ఉండదు రా మరి ఎవడేస్తాడారా బాలు పైకేస్తారు గుంజుకోడు అయితే గుంజుకోండి

అన్నా నా దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది మీరు పదివేలు ఇస్తే రేపు సెట్ చేస్తా వాడు పేరు లీ అంట ఏ చైనా కూడా ఉన్నట్టున్నాడు వాడుతో మనకి ఎందుకు రాడు లీ బ్రూస్ లీ కాదన్నా అండ్ పేరు లింగే షార్ట్గా ఉంటుందని పెట్టుకున్నాడు హాయ్ పదివేలు ఇస్తా మా టీంలో మ్యాచ్ గెలిపించేసి హలో మిస్టర్ లెట్ మీ డూ మై జాబ్ ఇదేం జాబ్ పోయా పొద్దునికెళ్ళి నోట్లో పెట్టుకొని లో చేసే జాబ్ని ఇది ఇదేమన్నా ఐఎస్ ఐపీఎస్ మామా అన్నది ట్రై చేస్తున్నట్టున్నాడు నల్ల మచ్చింది అరే నోట్తోనో చెప్పొచ్చు రాయకరమ్మకోమడా అశోక్ నువ్వు వస్తే మ్యాచ్ గెలుస్తావు అని సోచ్ చెప్పి నీ తీసుకెళ్ళక రాలేదు మూడు వారాల నుంచి చేస్తుంటే బాల్ బొక్కలో పట్టం కాదు కదా చుట్టుపక్కల గ్లాస్ కూడా దాకలే అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి వేసినావు అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో డాక్ దారాయ్ స్టూడెంట్స్ నాటర్ లోనే బోర్డు పెట్టి బ్రో క్యాటీన్ పెట్టి నీకు ఓకేనా నువ్వు వచ్చిన రాబోయినా ఈ జర్సీ మాత్రం నీదని చెప్పడం కూర్చొని నువ్వు నిన్న నాతో మాట్లాడావే వాళ్ళు ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు ఇంకోసారి అలా మాట్లాడకే అవును ఈ ఆ క్యాంటీన్ కోసమే కదా అవును కనీసం కాఫీ బాగుంటుందా బయట టాక్ మ్యాచ్ ఇక్క కలుస్తావు మ్యాచ్ గేల్ खबर చూద్దాం. ఓడిపోడం క్రేడిగ ఉంటా. ఏంటి? నెక్స్ట్ బాస్కెట్ అశోక్ గడస్తాడు. జస్ట్ బ్లాకింగ్. నేను కాదు టీడీ గడేస్తాడు అరేవానికి ఆట రాకపోతే ఏంట్రా గెలవాలని ఆశ ఉంది కదా ఈరోజు ఓటినా గెలిచిన టీడీ గారి చేతిలో ఫైనల్లీ అశోక్ మాలా కలిసిపోయినారు ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకున్నారు మనోజ్ అశోక్ దామోదర్ ఎంఏడి